హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కారపొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఏంటంటే కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకొని మినపప్పు, ధనియాలు, ఇంకా కొంచెం పల్లీలు అందులోకి యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇంకా కరివేపాకు ఉంటే కరివేపాకు అయితే నేనైతే చాలా వేసాను, మీరు కూడా చేయండి, మంచిదే. కరివేపాకు మంచిదే కదా ఫ్రెండ్స్, మీకు కూడా తెలుసు, నేను ఎన్నోసార్లు చెప్పాను. అవన్నీ కొంచెం డ్రై రోస్ట్ అంటే కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేయండి. అయిన తర్వాత కరివేపాకు కూడా మంచిగా పట్టుకుంటే ఇరిగిపోవాలన్నమాట, అట్లా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అయిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లో సపరేట్గా తీసుకొని పెట్టుకోండి. ఇదైతే నేను ఖచ్చితంగా నేనైతే మిక్సీ పట్టను ఫ్రెండ్స్, రోట్లోనే దంచుతాను. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. కొంచెం ముందుగానే నేను డ్రై రోస్ట్ పెట్టుకున్న నువ్వుల్ని పక్కన పెట్టుకున్నాను అనమాట. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక్క చూసారు కదా, నేను ఒక హాఫ్ స్పూనే వేసాను. దాంట్లోకి ఎండుమిర్చి యాడ్ చేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత వాటిలన్నిటిని తీసుకొని వెళ్ళి రోట్లో దంచాను. రోలు ఎప్పుడు పొడిగా ఉండాలి ఫ్రెండ్స్, కారపొడి చేయాలంటే అట్లయితేనే మనకి కారం పొడి నిల్వ ఉంటుంది అనమాట. నువ్వులను కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం నువ్వులు ఇంకో దానికి ఇంకో చట్నీకి అనమాట, టమాటా చట్నీ కూడా రెండింటికి ఉంటుందని ఎక్కువ ఫ్రై చేశాను అనమాట. ఇంకా ఇది దంచుకొని కొంచెం కల్లుప్పు వేసుకోండి, మంచిగా దంచితే మంచిగా నలిగిపోద్ది అనమాట. కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. అందు ఇంకా జీలకర్ర వేయగానే కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్లో ఏంటంటే ఎల్లుల్లిపాయలు వేసుకోండి. ఆహా, స్మెల్ ఉంటుంది చూడండి, వేడి వేడి అన్నంలోకి కమ్మని నెయ్యితో కారపొడి చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేయండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా గాజు దాంట్లో స్టోర్ చేసుకోండి. Thank you, bye bye.